Welcome to B P C. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూసుకుంటే గందరగోళ పరిస్థితులు, డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఒక పార్టీ మీద మరొక పార్టీ, కూటమి మీద YSRCP, YSRCP మీద కూటమి ప్రభుత్వం, మీ వల్ల అంటే మీ వల్ల అంటూ ఈ కీచులాటలు మొదలైనాయి. ఈ క్రమంలో మనం ఈరోజు మాజీ మంత్రి అమర్నాథ్ గారి దగ్గరకు వచ్చాం. ఆయన నుంచి కొన్ని విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఏంటి సార్ ఈ డైవర్షన్ పాలిటిక్స్?
నమస్తే. మేజర్గా రెండు ఇష్యూస్ రాష్ట్రంలో ప్ర ప్రముఖంగా నడుస్తున్నాయి. ఒకటి తిరుపతి లడ్డు వ్యవహారం. దాంట్లో సిట్టు ఏం చెప్పిందంటే యానిమల్ ఫ్యాట్ అనేటువంటిది ఎక్కడా లేదు, గతంలో ప్రభుత్వం ఏదైతే ఆరోపణలు చేసిందో ఆ ఆరోపణలు నిజం కాదనేటువంటిది వారు చెప్పారు. సో ఎప్పుడైతే హిందువుల తాలూకా మనోభావాల్ని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి తాలూకా భక్తుల తాలూకా ఆ మనోభావాల్ని దెబ్బతీసేటువంటి విధంగా కొంత ఆందోళనలో కూడా హిందూ భక్తులంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఎందుకంటే తిరుమల తిరుపతి అంటే దైవక్షేత్రం, ప్రపంచ ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా వచ్చేటువంటి పుణ్యక్షేత్రం. సో డెఫినెట్గా ఇటువంటి దాని మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు, ఆ రకంగా ఒక ప్రచారం జరిగినప్పుడు ఆందోళన ఉండడం సహజం. సో ఎప్పుడైతే వీరు ఆ ప్రచారాన్ని తీసుకుని వచ్చారో ఆ ప్రచారంలో నిజం లేదని చెప్పి తెలిసిందో, తెలిసిన తర్వాత దీన్ని ఏ రకంగా మనం దీని నుంచి తప్పించుకోవాలనేటువంటి ప్రయత్నం జరిగినప్పుడు ఇటువంటి ఇష్యూస్ని తీసుకుని వచ్చి డైవర్ట్ చేస్తే ప్రజల తాలూకా ఆలోచనలు మరులుతాయన్నటువంటి ఉద్దేశంతో జరిగినటువంటి ప్రక్రియ. రెండోది, వారి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సంస్థ విశాఖపట్నంలో ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో దానికి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ల్యాండ్ని దారాదత్తం చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దాని మీద కూడా పెద్ద ఎత్తున ఉత్తరాంధ్ర ప్రాంతంలో చర్చ జరుగుతుంది. సో ఈ రెండు ఇష్యూస్ ఎక్కడైతే వారి కుటుంబ దోపిడీ ఒకటి, వారు చేసినటువంటి రాజకీయ కుట్ర ఒకటి, ఈ రెండు విషయాల్లో ఎక్కడైతే మనకు డిఫేమ్ అవుతాం, తద్వారా మనం నష్టపోతాం రాజకీయంగా అనేటువంటి అభిప్రాయం వచ్చిన తర్వాత ఈ ప్రేరేపితమైనటువంటి కార్యక్రమాలు చేయడం, రెచ్చగొట్టడం, తిరిగి మా మీద కేసులు పెట్టడం, మా ఇళ్ళ మీద దాడులు చేయడం, ఇంటికి నిప్పు పెట్టడం, మా కుటుంబ సభ్యుల్ని చంపాలని చెప్పి చూడడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీన్ని ప్రజలు గమనిస్తున్నారని చెప్పి నేనైతే తెలుసు నేనైతే అనుకుంటా ఉన్నా, డెఫినెట్గా గమనించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే, వాళ్ళు చెప్తున్న మాట ప్రకారం వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, కల్తీ అంటే ఏవైతే గతంలో మన గుజరాత్కి చెందినటువంటి ఒక సంస్థ ఇచ్చిన నివేదిక ప్రకారం మేము ఇవి ఇవి కలిసాయని చెప్పడం జరిగింది. అంత మాత్రాన నెయ్యి కల్తీ జరగలేదు అని చెప్ కేంద్రం నుంచి నివేదిక ఏదైతే సిబిఐ నివేదిక వచ్చిందో కల్తీ జరగలేదు అని కాదు, కాకపోతే అందులో కొవ్వు కలవలేదు అని చెప్తున్నారు. కల్తీ అయితే జరిగింది కదా అనేది వారి ఆరోపణ.
మొదటి నుంచి వారి ప్రచారం ఏంటి, ఇందులో పంది కొవ్వు కలిసిందని, గొడ్డు కొవ్వు కలిసిందని, జంతు కొవ్వు కలిసిందని అనేటువంటిది ప్రచారం. సో మిగిలినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇష్యూస్ మీద వారు మాట్లాడినటువంటి మాటల్లో ఈరోజు ఈరోజు కొన్ని జాతీయ మీడియాలో కానీ లేదా సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్ట్స్లో కానీ ఇది రెండు వేల పంతొమ్మిది ముందు నుంచి ఈ రకంగా జరుగుతుంది అనేటువంటిది అందులో ఉందంటే మరి అప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే కదా, అంటే వారే మొదలుపెట్టినట్టుగా. సో వారు మొదలుపెట్టినటువంటిది ఇష్యూస్ని ఇవన్నీ కూడా ఇందులో వాస్తవాలు అవాస్తవాలు ఏంటి అనేటువంటిది ఫైనల్గా వచ్చినటువంటి జడ్జిమెంట్లో తేలుతాయి. ముందు ఇనీషియల్గా వారు చేసినటువంటి ప్రచారం ఏంటి, ఇందులో జంతు కొవ్వు కలిసింది అనేటువంటిది ప్రచారం. దానికి ఏదో మేము చేసినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినట్టుగా దాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేసి రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పి ప్రయత్నం చేశారు. దాంట్లో ఈరోజు వారు విఫలమయ్యారు. విఫలమయ్యి వాస్తవాలు బయటకు వచ్చేసరికి ఈరోజు ఆ భుజాలు తడుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. జరిగి ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంది కదా, ఏదో ఒకటి కల్తీ జరిగింది కదా అనేటువంటి, ఆ కల్తీ ఏంటి, ఎవరు చేశారు, ఎలా జరిగింది, అంత రిపోర్ట్ వస్తుంది. వచ్చిన తర్వాత అందరి మీద యాక్షన్ తీసుకుంటారు కదా సిస్టమ్ అనేటువంటిది. అందుకనే కదా సిబిఐని ఆ రోజు డిమాండ్ చేసాం, మేమే కదా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సో ఇవన్నీ కూడా వాస్తవాలు నీ రాజకీయ అవసరాల కోసం ఒక పెద్ద కుట్రని CHANDRABABU NAIDU తెరలేపాడు, అందులో విఫలమయ్యాడు. ఈరోజు ఈ చేసినటువంటి తప్పిదాన్ని ఆ వెంకటేశ్వర స్వామి కూడా మన్నించేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటిది నా
ఇప్పుడు గీతం భూముల విషయానికి వస్తే గీతం భూములు అనేవి పంతొమ్మిది వందల ఎనభై నుంచి జరుగుతున్నటువంటి ఒక ఇష్యూ. దాన్ని ఈ రోజున ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చింది YSRCP. ఇంకొక అంటే ప్రభుత్వాన్ని విమర్శించడానికి మరొక దారి లేక గీతం ప్రభుత్వం గీతం యూనివర్సిటీ యొక్క భూముల విషయాన్ని తెరపైకి తీసుకొచ్చింది అనేది ఒక వాదన ఉంది.
ఈరోజు కాదండి, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆ సంవత్సరంలో ప్రభుత్వం భూములు ఆ సంస్థ దగ్గర ఉన్నాయి, వారి ఆధీనంలో ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో మేము దాన్ని టేక్ ఓవర్ చేసుకునే ప్రయత్నం చేసాం. చేసేటువంటి ప్రక్రియలో భాగంగా వారు కోర్టుకు వెళ్ళారు, కోర్టు నుంచి ఆర్డర్ తీసుకుని వచ్చి దాన్ని స్టాల్ చేశారు. ఈరోజు కోర్టులో సబ్సిడీస్ ఉంటుండగా దాన్ని రెగ్యులేట్ చేయాలంటూ ప్రయత్నం చేస్తున్నారు. గతంలో ఇదే సంస్థకి డెబ్బై ఒక ఎకరాలు పద్దెనిమిది వేల రూపాయలు చొప్పున ఇచ్చారు. అది ఉండుంటే ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయలు ఆస్తి ప్రభుత్వానికి. మళ్ళీ ఈరోజు యాభై ఐదు ఎకరాలు, దీన్ని మరో ఐదు వేల కోట్ల రూపాయలు. సో వీ వీటిని వారి సంస్థ ఆ కుటుంబ సభ్యులు కాబట్టి మాకు నచ్చినట్టు రెగ్యులైజ్ చేసుకుంటాం, అది మా ఆధీనంలో ఉందని చెప్పి నేరుగా ఎంపీ గారు చెప్తా ఉంటే మరి దాని మీద యాక్షన్ లేకపోతే ఎలాగా? అంటే ల్యాండ్ గ్రాబింగ్ చేసినటువంటి వ్యక్తి ఈ రోజు రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక పదవిలో ఉండి నేను ల్యాండ్ గ్రాబ్ చేశాను అనేటువంటి మాటను ఒప్పుకున్న తర్వాత కూడా అసలు నువ్వు ఆ పదవిలో ఉండడానికి వీల్లేదు, నీ మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద కేసు పెట్టాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఇవన్నీ పై పోగా పైపెచ్చు తిరిగి నువ్వు ప్రభుత్వం దగ్గర నుంచి దాన్ని రాయించుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు, మళ్ళీ దాన్ని సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. సో ఇది ఒక పెద్ద ఇది కుటుంబ దోపిడీగానే ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ రెండు మేజర్ ఇష్యూస్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ కూడా ఈరోజు తెర మీద తీసుకుని వచ్చారు.
అంటే ఫాస్ట్ ఆఫ్ డూయింగ్ ఎడ్యుకేషనల్ సిస్టంలో ఇప్పుడు ఖచ్చితంగా అవసరం, విద్యా కేంద్రాలు చాలా అవసరం ఉంది. ఈ దీనివల్ల మేము ప్రభుత్వం నుంచి ఇవ్వాలని చూస్తున్నాం, ఇలా గతంలో కూడా జరిగాయి కదా అనేది వారి మాట.
వాళ్ళు ఫాస్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కన్నా ఫాస్ట్ ఆఫ్ కలెక్టింగ్ ఫీజు ఎక్కువ గీతం కాలేజీలో. వాళ్ళ దగ్గర ఇంజనీరింగ్ దీంట్లో దాదాపు నాలుగు లక్షల పాతిక వేలు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. ఏ కాలేజీలో చూపించండి, ఇంజనీరింగ్ కాలేజెస్లో నాలుగున్నర లక్షల రూపాయలు సంవత్సరానికి కలెక్ట్ చేసేటువంటి ఒక సంస్థను చూపించండి నాకు రాష్ట్రంలో. అంటే వీళ్ళేం ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారా, లేదా పోనీ టెన్ పర్సెంట్ ఎవరికన్నా మీరు ఏమైనా ఫ్రీ సీట్స్ ఇస్తున్నారా? ఎవరికన్నా మీకు చెప్తే నమ్మరు, అందులో స్కూల్లో ఆ కాలేజీలో ఎవరన్నా ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోతే ఆ సప్లిమెంటరీలు ఉంటాయి.
జనరల్గా సప్లిమెంటరీ ఉంటాయి ఇంజనీరింగ్లో కానీ ఇంకో దాంట్లో, ప్రతి సప్లిమెంట్కి ఒక సబ్జెక్ట్కి పదివేల రూపాయలు కట్టాలంట, లేదా అదేదో ఫాస్ట్ ట్రాక్ ఉంటుంది దానికి పాతిక వేల రూపాయలు కట్టాలి. ఏంటి దోపిడీ అంతా? అంటే మీరు చేసేటువంటి దోపిడీకి మళ్ళీ ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి చేసి తీసుకునేటువంటి దానికి మళ్ళీ దానికి వత్తాసు పలుకోవడం, మళ్ళీ దానికి మీరు సమర్థించుకోవడం, మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో చూస్తాం. దానికి తగ్గ రియాక్షన్స్ కూడా డెఫినెట్గా రేపు ఉంటాయి.
రైట్. అయితే ఇప్పుడు గొడవల విషయానికి వస్తే ఏంటి సార్ ఈ గందరగోళం అంటే, వాళ్ళేమో TDP వాళ్ళేమో YSRCP డబుల్ గేమ్ ఆడుతుందని అంటున్నారు, అలాగే YSRCP వచ్చేసి TDP ఈ రెండు అట్లని కప్పిపుచ్చుకోవటానికి.
రెండు ఒకటి చాలా క్లియర్గా ఇష్యూలో ఎవరైతే ప్రేరేపించారో అనేటువంటిది ప్రజలు చూశారు. ప్రేరేపించిన తర్వాత తిరిగి దాని మీద రెస్పాండ్ అవ్వకపోవడానికి మేమేం చేతకాని వాళ్ళం కాదు, రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయినటువంటి దాంట్లో ఒక మాట తూలింది, తూలింది ఎవరి మీద తూలింది అనేటువంటిది ఆయన చాలా క్లియర్గా చెప్పారు. కానీ ఇది నా మీదే తూలింది, CHANDRABABU NAIDU గారి మీద నన్నే అన్నారు అనేటువంటిది వారి అభిప్రాయం. సో ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళు మీరు ఈ రకంగా ప్రేరేపించడం అనేటువంటిది కరెక్ట్ కాదు. చేసి దీన్ని విధ్వంసం కింద చూపించి మా మీద దాడులు చేసి హత్యలు చేయాలనేటువంటి ప్రయత్నం చేసి సజీవదానం చేయడానికి ఇంటికి నిప్పు పెట్టేసేటువంటి కార్యక్రమాలు దీన్ని ప్రభుత్వం సమర్థిస్తుందా లేకపోతే దీనికి మీరే కారకులా అనేటువంటిది ప్రజలు గమనించాలి.
అంటే ఇది ఎలా ఉందంటే టిట్ ఫర్ టాట్ లా ఉంది సార్. ఈ సంస్కృతిని ప్రోత్సహించింది YSRCP అని వాళ్ళు చెప్తున్నారు.
వాళ్ళు ఏదైనా చెప్తారు, వాళ్ళు సమర్థించుకోవడానికి వంద చెప్తారండి. సో ఏది చేసినా సరే ఈ రోజు జరుగుతున్నటువంటిది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకు ఏది వాస్తవం తెలుసు, వారు చేసినటువంటి తప్పు అనేటువంటిది నేను CHANDRABABU NAIDU ఒప్పుకున్నాడు. సో ఏదేమైనప్పటికీ ఈ పద్ధతి, ఈ ప్రొసీజర్స్ అనేటువంటి కరెక్ట్ కాదనేటువంటిది ప్రభుత్వాలు గమనించాలి.
రైట్ సార్, చివరికి ఒక్క మాట, నిన్న కేంద్రం రిలీజ్ చేసినటువంటి బడ్జెట్ కోసం మీ అభిప్రాయం చెప్పండి sir.
ఒకటి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి దాంట్లో పోలవరం హైట్ ఒక major issue. So forty five point seven two contour ఉండాల్సినటువంటి ఏదైతే పోలవరం హైట్ ఉంటుందో దాన్ని ఫార్టీ వన్ మీటర్స్కే కన్ఫైన్ చేస్తూ నిన్న పార్లమెంట్లో చర్చ జరిగింది. పార్లమెంట్లో బడ్జెట్లో వాళ్ళ కేటాయింపులు కూడా చేశారు. అసలు ఫార్టీ వన్ మీటర్స్ కాంటూర్ పెడితే అసలు విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంతానికి రావాల్సినటువంటి లెఫ్ట్ మెయిన్ కెనాల్ నుంచి రావాల్సినటువంటి వాటర్ ఏదైతే ఉందో ఎక్కడి నుంచి వస్తుంది? ఈ కాలువలు కడుతుంది దేనికి? అంటే మీరు ఏదో ప్రాజెక్ట్ కట్టేసాం అనేటువంటి మాట చెప్పించుకునేటువంటి ప్రయత్నంలోనే మీ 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 హడావిడి కనబడుతుంది తప్ప ఒక జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు ఈ ప్రాంతాలకి, ఇటు ఉత్తరాంధ్ర ప్రాంతానికి కానీ లేదా అటు రాయలసీమ ప్రాంతానికి కానీ లేకపోతే మిగిలినటువంటి ప్రాంతాలకు కానీ ఏటైతే వాటర్ మళ్లింపులు చేయాల్సినటువంటి అవసరం ఉందో వీటన్నిటినీ కూడా ఈరోజు పూర్తిగా నీరుగార్చేటువంటి కార్యక్రమం చేశారు. ఏదో వెయ్యి కోట్లు ఇచ్చాడు అమరావతి, ఆయన ఏమో రెండు లక్షల కోట్లు అవుతుందని చెప్పి చెప్పాడు. అమరావతికి వెయ్యి కోట్లు అంట. ఇప్పుడు లేవు, గతంలో ఐదు వేల కోట్లు కేటాయింపులు చేశారు పోలవరంకి, నిన్న మూడు వేల కోట్ల రూపాయలు చేశారు. సో ఇవన్నీ చూసిన తర్వాత మరి అంటే ఈయన ప్రభుత్వానికి అక్కడ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడో, ఏ లాలూచితో సపోర్ట్ చేస్తున్నాడో, మరి దేనికి సపోర్ట్ చేస్తున్నాడో, మిగిలినటువంటి రాష్ట్రాలు బీహార్ లాంటి రాష్ట్రాలకో, యూపీ లాంటి రాష్ట్రాలకో, గుజరాత్ లాంటి రాష్ట్రాలకో కొన్ని లక్షల కోట్ల రూపాయలు కేటాయింపులు చేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి అంతా కలిపి పదివేల కోట్లు కూడా లేకపోతే మరి ఈయన చేతకంతనం అనుకోవాలో ఏమనుకోవాలనేటువంటిది ప్రజలు తెలుసుకోవాలి.
Right sir, thank you. చూసారు కదండి, అమర్నాథ్ గారు అయితే ఒకటే మాట చెప్తున్నారు, ప్రస్తుతం వచ్చినటువంటి బడ్జెట్, కేంద్రం ప్రకటించిన బడ్జెట్ ఏదైతే ఉందో అది చాలా వరకు తక్కువే అని చెప్పాలి. దీనికి సంబంధించి ఇప్పుడున్న ప్రభుత్వమే సమాధానం చెప్పాలని చెప్పి అయితే అమర్నాథ్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ విశ్వతో కృష్ణకుమార్, బీపీసీ న్యూస్.